కార్తీక పురాణము పదునాలుగవ అధ్యాయము. వృషోత్సర్గము. ఆంబోతును అచ్చువేయుట వలన కలుగు ఫలము. జనక మహారాజా, కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గము ఆంబోతును అచ్చువేయుట చేయువాడు జన్మాంతర పాపములన్నిటి నుండి విముక్తుడగును. ఆ రోజున పితృప్రీతిగా ఆంబోతు నచ్చువేయువాడు కోటిసార్లు గయా శ్రాద్ధము చేసిన ఫలము పొందును. స్వర్గలోకమున నున్న పితరులు మన వంశములోని వాడెవడైనా కార్తీక పౌర్ణమి నాడు నల్లని గిత్తను విడిచిన ఎడల మనము తృప్తి పొందుదుము గదా అని తలచుచుందురు. కనుక పితరులు తృప్తికై వృషోత్సర్గము చేయవలెను. వృషోత్సర్గము చేయనివాడు నరకము పొందును. గయాశ్రాద్ధము చేసినను, ప్రతి ఏడు తద్దినములు పెట్టినను, పుణ్యతీర్థములు సేవించినను, మహాలయము పెట్టినను కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గము చేయనిచో పితరులకు తృప్తి కలగదు. లింగదాన మహిమ. కార్తీక పౌర్ణమి నాడు దక్షిణలో కార్తీక పౌర్ణమి నాడు దక్షిణతో కూడా ఉసిరిక పండును దానమిచ్చువాడు భూమికంతయు ప్రభువగును. దీపదానము చేయువాడు పాప విముక్తుడై పరమపదము నందును. లింగదానము చేయువాడు ఇహమందు అనేక భోగములు అనుభవించి ముందు జన్మలో రారాజగును. కార్తీకమునందు విడవదగినవి. కార్తీక వ్రతము అనంత ఫలమిచ్చునట్టిది, దుర్లభమైనది. కార్తీకములో పరుల అన్నమును, పితృశేషమును, నిషిద్ధ వస్తువులను, శ్రాద్ధాన్నమును భుజించరాదు. తిలదానమును గ్రహించరాదు. కార్తీక మాసములో అమావాస్య, పౌర్ణమి, పితృదినము, ఆదివారము ఈ దినములందు గ్రహణ సమయములందును రాత్రిపూట భోజనము చేయకూడదు. ఏకాదశి నాడు రాత్రింబవళ్ళను వ్యతిపాత వైధృతి మొదలగు నిషిద్ధ దినములలో రాత్రిపూటను భుజించకూడదు. మాస నక్తవ్రతమాచరించువాడు ఏకాదశికి పూర్వోత్తర దినములను రాత్రి భుజించకూడదు. ఛాయానక్తము చేయవచ్చును. కార్తీక వ్రతం ఆచరించువారు పై విషయములను గమనించి జాగ్రత్తగా చేయవలెను. అంతేగాక కార్తీక మాసములో తలంటు స్నానము, కంచుపాత్రలో భోజనము, స్వగృహమందు స్నానము, నిషిద్ధ దినములలో రాత్రి భోజనము, వేదశాస్త్ర నింద చేయకూడదు. పగలు నిద్రించకూడదు. శక్తి గలవారు వేడి నీటితో స్నానం చేయకూడదు. రవి తులయందుండగా కార్తీక మాసమున నదీ స్నానము ముఖ్యముగా చేయవలెను. నది లేని ఎడల కాలువలయందు గాని, తటాకమునందు గాని, కూపములందు గాని స్నానము చేయవలెను. తటాకాదులందు స్నానము చేయునప్పుడు శ్లోకం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు, నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు అని పఠించుచు గంగా ప్రార్థన చేయవలెను. ఇట్లు గంగాది సమస్త నదులను స్మరించి స్నానము చేసి విష్ణుమూర్తిని ధ్యానించి ఆయన కథలను విని ఇంటికి పోవలెను. తరువాత దినకృత్యములు నిర్వర్తించుకొని సాయంత్రము తిరిగి స్నానము చేసి ఆచమనము చేసి పూజామందిరమునందు పీఠం పెట్టి దానిలో ఈశ్వరుని ఉంచి పంచామృతాలతోనూ ఫలోదకములతోనూ స్నానము చేయించి శంకరుని ఆవాహనము చేసి ఓం వృషధ్వజాయ నమః, ఓం గౌరీ ప్రియాయ నమః, ఓం లోకేశ్వరాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం వృషధ్వజాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం గౌరీ ప్రియాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః ఆద్యం సమర్పయామి. ఓం రుద్రాయ రుద్రాయ నమః ఆచమనీయం సమర్పయామి. ఓం గంగాధరాయ నమః స్నానం సమర్పయామి. ఓం అశాంభరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః ఉపనీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం ఈశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పూర్ణగణాత్మనే నమః పుష్పం సమర్పయామి. ఓం ద్రాక్ష ఓం ధూమ్రాక్షాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం లోకసాక్షిణే నమః తాంబూలం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణం సమర్పయామి. ఓం కపాలినే నమః నమస్కారం సమర్పయామి అని చెప్పుచూ షోడశోపచారములనే శంకర్ని పూజించవలెను. ఇటు ఇట్లు పై చెప్పిన పదునారు నామములతో పూజించి మాసమంతయు సహస్రనామములతో పూజ గావించి ఆఖరి దినమున పార్వ శ్లోకము పార్వతీకాంత దేవేశ పద్మ జాత్యాంగ్రీం జాత్యాంగ్రీ పంకజ ఆర్ఘ్యం గృహణ దైత్యారే దత్తం వేద ముమాపతే అను మంత్రము పఠించి ఆజ్యమివ్వవలెను. ఇట్లు భక్తి శ్రద్ధలతో చేయువాడు తప్పక ముక్తి పొందును. కార్తీక మాసమునంది ప్రకారము మాసనక్త వ్రతము చేయువాడు సకల పాపముల నుండి విముక్తు సకల పాపముల నుండి విముక్తుడగునని నారదాది మునీశ్వరులు చెప్పిరి. కార్తీక మాసంలో చతుర్దశి నాడు పితృప్రీతికై బ్రాహ్మణునకు భోజనం పెట్టిన వాని పితరులు తృప్తి పొందుదురు. పండ్లు దానము చేయు వాని సంతతి వృద్ధియగును. ఉపవాసము ఉండి శంకరుని పూజించి తిలాదాన మొసగువాడు కైలాసమునకు ప్రభువగును. కార్తీక శుక్ల చతుర్దశి నాడు ఔరసపుత్రుడు తిలతర్పణం చేసిన ఎడల పితరులు తృప్తి పొందుదురు. పవిత్రమైన ఈ అధ్యాయమును భక్తి శ్రద్ధలతో వినిడివారు సమస్త పాపములను ప్రాయశ్చిత్తము గావించుకొన్నవారగుదురు అని చెప్పెను. పద్నాలుగవ అధ్యాయము.